తెలంగాణ గచ్చిబౌలి బ్యాంక్ సిబ్బంది మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. మాజీ కబడ్డీ కోచ్ శ్రీనివాస్ రెడ్డి సోదరి మండలందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మహిళా మండలందరికీ ప్రత్యేకమైన అభినందనలు తెలియజేశారు. సోదర సోదరి మండలందరికీ భోజన సదుపాయం ఏర్పాటు చేసి అబల ఆదిశక్తి అని తల్లి, చెల్లెలు, అమ్మమ్మ, నానమ్మ, కూతురు అందరూ మహిళా మండలి. మహిళ తలుచుకుంటే సాధించలేనిది ఏమీ లేదు అని శ్రీనివాసరెడ్డి మాట్లాడారు. అందరికీ భోజన సదుపాయం కల్పించారు. మహిళా మండలు అందరూ కృతజ్ఞతలు తెలియజేశారు శ్రీనివాసరెడ్డి.
మేడం, మహిళా దినోత్సవ శుభాకాంక్షలు మీకు తెలియజేస్తూ ఈ యొక్క సమావేశాన్ని, ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు వారికి మీరు అభినందనలు తెలియజేస్తున్నట్టుగా మాట్లాడండి.
Okay, 1, 2, 3.
సమావేశాన్ని, ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు వారికి మీరు అభినందనలు తెలియజేస్తున్నట్టుగా మాట్లాడండి.
Okay, 1, 2, 3. Happy women's. 1, 2, 3. One more time. Ready? 1, 2, 3.
ఈ యొక్క మహిళా దినోత్సవం సందర్భంగా కొత్తది ఏమైనా చెప్పండి మీరు, మహిళలకు సంబంధించింది. ఈ రోజు యొక్క ఆనందం గురించి మాట్లాడండి, మహిళ యొక్క ప్రాధాన్యత గురించి మాట్లాడండి.